నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉండడము, ఆ గ్రహాల యొక్క ఫలితాలు దేశకాలమాన పరిస్థితుల మీద, రాజకీయం మీద, న్యాయ వ్యవస్థ మీద, ఇలాగ దేశం మీద పడుతూ ఉంటుంది. తరువాత మేషాది ద్వాదశ రాశుల మీద అంటే వ్యక్తులకి కూడా ఈ యొక్క గమనాలు ఫలితాన్ని ఇస్తాయి. ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు, కొంతమందికి మంచిగాను, మరికొంతమందికి చెడుగాను, మరికొంతమందికి శుభాశుభాలు మిశ్రమంగాను ఉండబోతున్నాయి. అయితే ఈ సమయంలో జూన్ నెలలో మనకి శని తిరోగమన దశలో ఉన్నాడు. అంటే 2025 జూన్ 7వ తారీఖు నుంచి శని మీనరాశి నుంచి తిరోగమనం చేస్తున్నాడు. అయితే ఈ చేయడం వల్ల కొన్ని రాశుల మీద ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం కనబడుతోంది. అయితే ఉదాహరణకి మేష, కర్కాటక, సింహ, కుంభ, మిథున, కన్య, తుల, వృశ్చిక రాశులకి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాడు అంటే ఈ చెప్పిన గ్రహాల రాశుల మీద ఎటువంటి ఎఫెక్ట్ అంటే ఆరోగ్య పరంగాను, కుటుంబ పరంగాను, ఆర్థిక పరంగాను, మానసిక ఒత్తిడి పరంగాను సమస్యలను సృష్టిస్తున్నాడు. అంటే సమస్యలను ఈ రాశుల వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. అయితే కొంతమందికి అంటే మిగిలిన రాశులు అనగా వృషభ, మకర, ధనుస్సు, మీన ఈ నాలుగు రాశుల వాళ్ళకి అనుకూలంగా తీర్పును అంటే అనుకూలంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇదే సమయంలో ఈ జూన్ నెలలో మనకి గురు కూడా అస్తమయ సమయంలోకి వచ్చేశాడు. అంటే ఏ డేటు అంటే జూన్ నెలలో గురుగ్రహము అస్తమించబోతోంది, అంటే వేరే స్థానానికి వెళ్ళిపోతున్నాడు. ఇది వైదిక జ్యోతిష శాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడదు. అంటే ఈ గురు అస్తమయం అనేది అశుభ సూచన అనేది చెప్పడమైంది. అయితే కొన్ని రాసుల వాళ్లకు ఈ సమయంలో మంచి జరుగుతుంది. ఇప్పుడు ఒకటి ఏ గ్రహమైనా కొంతమందికి మంచి చేస్తాడు, కొంతమందికి చెడు ఫలితాలను ఇస్తాడు. మూడు వర్గాలుగా అన్నమాట. మూడో వర్గానికి మిశ్రమ ఫలితాలను ఇస్తారు. ప్రతి ఒక్కరికి మంచి చేయడు, ప్రతి ఒక్కరికి చెడే చేయడు, ప్రతి ఒక్కరికి మిశ్రమమే ఇవ్వడు. ఇలాగా వారి వారి కర్మానుసారము వ్యక్తిగత జాతకంలో ఆ జాతకుడు చేసుకున్న కర్మను బట్టి ఏ గ్రహమైనా శుభాశుభ ఫలితాలను ఇస్తాడు. మరి కొంతమంది అనుకోవచ్చు, నాకు ఎప్పుడూ ఇబ్బందులే ఉంటున్నాయి, ఎప్పుడూ కష్టాలే ఉంటున్నాయి అంటే అది గ్రహాల తప్పో లేకపోతే దైవం తప్పో కాదు. ఆ వ్యక్తి గత జన్మ కర్మానుసారము ఏ గ్రహము ఎక్కడెక్కడ సంచారం చేసి ఎంత మాత్రము ఫలితం ఇవ్వాలో, ఆ జీవి చేసుకున్న పుణ్యానికి ఎంత మాత్రం ఫలితాన్ని ఇవ్వాలి, చేసుకున్న పాపానికి ఎంత శాతం కష్టం ఇవ్వాలి అనేది గ్రహాలు నిర్ణయించబడతాయి తప్ప మరొక అంటే దైవము చేసింది కాదు, ఎవరు చేసింది కాదు. ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు చేసిన కర్మానుసారమే అది మంచైనా చెడైనా గ్రహాలు మనకి అందిస్తాయి. కాబట్టి ఇక నుంచైనా గుర్తెరిగి మంచి చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ప్రతి రాశి మీద ఈ గ్రహాల యొక్క ప్రభావము వేరు వేరుగా ఉంటుంది. ఇక్కడ ఉదాహరణకి మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాదాలు, ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండవలసిన స్థితి. వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్. మిథున రాశి వారికి చూస్తే ఆత్మవిశ్వాసము కొంచెం వీళ్ళకి తగ్గినట్టుగా అనిపిస్తుంది. కార్యాలయాల్లో మీరు చేసే స్థలాలలో సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు, తీవ్రమైన మానసిక అలజడి, ఒత్తిడి అనేది ఇస్తున్నాడు. మిథున రాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికి ఆత్మవిశ్వాసం తగ్గడము, మీరు పని చేసే కార్యాలయాలలో ఎక్కడ పని చేసినా ఏ రంగం వారికైనా సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి సమస్యలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఇస్తున్నాడు. తర్వాత సింహరాశి వాళ్లకు వ్యక్తిగత సమస్యలు, కుటుంబంలో అస్థిరత్వం అన్నమాట. కుటుంబంలో సమస్యలు రావడము, స్థిరంగా లేకపోవడము, విడిపోవడము, తగాదాలు రావడము, ఇలాంటి సమస్యలన్నీ సింహరాశి వారికి కలగజేస్తున్నాడు. కన్యా రాశి వారికి ఎలా ఇస్తున్నాడు ఫలితాలంటే వారి వారి పనుల్లో ఆటంకాలు రావడము, పనులు జరగకపోవడము, బంధుమిత్రుల మధ్య తగాదాలు రావడము, వివాదాలు రావడము జరిగేటట్టుగా గోచరిస్తోంది. ఇక తులారాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడంటే కనుక కుటుంబ సమస్యలు ఎక్కువగా రావడము, ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాడు. వృశ్చిక రాశి వాళ్ళకి మానసిక అశాంతి, మానసిక సమస్యలను ఎక్కువగా సృష్టిస్తున్నాడు. దీనితో పాటు ఆర్థిక సమస్యలను కూడా ఎక్కువగా ఇస్తున్నాడు. అయితే ధనుర్రాశి వాళ్ళకి కెరియర్ మీద, కెరియర్ పురోగతి లేకపోవడము, విద్యార్థులకు మంచి ఫలితాలు రావడము, ఇంకా కొంతమందికి అంటే ధనుర్రాశిలో ఉండే మంచి కర్మ చేసిన వాళ్లకు కెరియరు ఎక్కువగా ఉండడం, అంటే డెవలప్మెంట్, గ్రోత్ కనపడ్డము, ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోవడము జరిగేటట్టుగా చేస్తున్నాడు. ఇంకా మకర రాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే ఆర్థికంగా, ధనపరంగా విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. తరువాత కుటుంబంలో ఆనందాన్ని, సంతోషాన్ని, శుభకార్యాలను చేసే విధంగా చేస్తున్నాడు. ఇంకా kumbha rasi వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్య సమస్యలు తీవ్రంగా పెడుతున్నాడు. కుటుంబ పరంగా చాలా దీనస్థితికి తీసుకువెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నాడు. కెరియర్ పరంగా ఒడిదుడుకులను ఇస్తున్నాడు. చాలా కష్టాలు పాలు చేసేటట్టుగా ఈ kumbha rasi వాళ్ళకి కనబడుతోంది. మీనరాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక పాత సమస్యలు తిరిగి మళ్ళా పునరావృతం అవ్వడము, మనకి గతంలో ఆ సమస్యలు తీరిపోయినాయి కదా ఇక పర్వాలేదు అని అనుకున్న వాళ్ళకి మళ్ళా అవే తిరిగి మళ్ళా సమస్యలుగా తయారయ్యేటట్టుగా చేస్తున్నాడు.
వ్యాపారస్తులకు మాత్రము లాభాలను ఇస్తున్నాడు. అయితే ఇవన్నీ ఒక్కొక్క రాశికి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అంటే కనుక ఇది గోచార రీత్యా చెప్పే ఫలితాలు కానీ వ్యక్తిగత ఫలితాలు కాదు. కాబట్టి మరి ఒక విషయము, ఏ రాశి వాళ్ళు ఎటువంటి కర్మలు చేస్తారో, చెడు కర్మలు చేస్తున్నారో ఆ కర్మల మీద దెబ్బ కొట్టేటట్టుగా గ్రహస్థితులు ఉంటాయి. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాల్సిన విషయము. ప్రతి మనిషి అనుకుంటాడు నేను మంచి చేస్తున్నాను, నేను ఎవరికి చెడు చేయలేదు అని. కానీ మనం మంచి చేశామా చెడు చేశామా అనేది మనం పెట్టుకున్న సీసీ కెమెరాలు కాకుండా ఈ గ్రహాలు పెట్టుకున్న సీసీ కెమెరాలు చాలా చక్కగా క్యాప్చర్ చేస్తాయి. ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకుని జాగ్రత్తగా ఇక నుంచైనా నడవాలి. గ్రహాలను మోసం చేయడం ఎవరి వల్ల కాదు. అయితే ఇది మనుషులకు ఈ రాశుల ప్రకారంగా ఇచ్చే పరిస్థితి. మరి ఇంకా దేశపరంగా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కనుక దేశకాలమాన సామాజిక, రాజకీయ, ఆర్థిక, న్యాయ, వ్యవసాయ, వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటున్నాయంటే కనుక ఆర్థికంగా చూసుకున్నట్టయితే ముందుగా కొన్ని రంగాలలో వృద్ధి కనపడుతోంది, మరికొన్ని రంగాలలో మందగమనము అంటే స్లోగా డెవలప్మెంట్ కనపడుతోంది. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొన్ని రాష్ట్రాలలో రాజకీయము అస్థిరత్వంగా ఉంటుంది. ఎవరు ఉంటారా తెలీదు, ఎవరు పోతారా తెలీదు, ఏ పార్టీ వస్తుందా తెలీదు, ఏ పార్టీ రాదా తెలీదు. ప్రజలకి డైలమాలో ఉంటారు. తద్వారా రాజకీయ నాయకులు కూడా డైలమాలో ఉండే పరిస్థితి గోచరిస్తోంది. తర్వాత ఇంకా వ్యవసాయం పరంగా చూసినట్టయితే కనుక వర్షపాత ప్రభావము పంటల మీద దిగుబడి మార్పులు ఎక్కువగా కనబడుతోంది. కొన్ని ప్రాంతాలలో పంటలు సరిగా పండకపోవడము, కొన్ని ప్రాంతాలలో వర్షాలు సరిగా ఉండకపోవడము, ఇలాంటివి అంటే మనిషి మీద ఎట్లాంటి ప్రభావం ఉంటుందో దేశం మీద ప్రతి అంశంలోనూ గ్రహాల యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉండి తీరుతుంది. అది వాతావరణం మీద ఇలా పడుతోంది. వ్యవసాయం మీద ఇలాగా అంటే వ్యవసాయంలో అస్థిరత్వము, ఒక చోట బాగుండడము, ఒక చోట బాగోకపోవడము. ఇంకా వాతావరణంలో ఎలా ఉంటుందో మనకి తెలిసిందే కదా. కొన్ని చోట్ల వర్షం పడ్డము, కొన్ని చోట్ల వేడిగా ఉండడము, మరి కొన్ని చోట్ల తుఫాన్లు, మరి కొన్ని చోట్ల భూకంపాలు, ఇలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశము ఈ ఫలితాలు ఈ గ్రహాలు ఇస్తున్నాయి. అయితే ఈ ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ ఏ రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చర్చించుకుందాం. తదుపరి రాశి kumbh rashi. ఈ రాశిలో ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ముఖ్యమైన బాధ్యతలను మీరు చేపట్టే అవకాశం కనబడుతోంది. దీన్ని అస్సలు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకు అంటే ఈ సమయంలో మీరు తీసుకున్న ఈ నిర్ణయము ఉత్తరోత్తర భవిష్యత్తులో మీకు అది గోల్డెన్గా పీరియడ్ అయ్యేటట్టుగాను, ఈ మీరు తీసుకున్న ఈ బాధ్యతల వల్ల మీకు భవిష్యత్తులో మంచి ప్రమోషన్స్ రావడం కానీ ఏదో ఒక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీన్ని మాత్రం వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే కొంతమందికి ప్యాకేజీ పెరిగే అవకాశము, ఏరియర్స్ పెరిగే అవకాశము, ఏరియర్స్ వచ్చే అవకాశము, మధ్యలో బ్లాక్ అయిపోయి ఉంటే కనుక అవి ఈ సమయంలో అందుకునే అవకాశము, మరికొన్ని రంగాలలో ఉద్యోగస్తులకు విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడ్డము, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ కానీ లేదా అంటే స్టేట్ టు స్టేట్ ట్రాన్స్ఫర్స్ కానీ అయ్యే అవకాశాలు కూడా ఇక్కడ చాలా ఎక్కువగా కనపడుతోంది. దాన్ని వినియోగించుకునే ప్రయత్నమే చేయండి, రిజెక్షన్ అయితే అస్సలు చేయకండి. తర్వాత ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే పెట్టుబడులు అత్యధిక లాభాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. దీంతో పాటు పాత రుణాలు ఎవరైతే చేసి ఉండి దాన్ని తీర్చలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి పాత రుణాలు కూడా తీరిపోయే అవకాశం ఎక్కువగా గోచరిస్తోంది. అయితే వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక మీరు ఏ వ్యాపారం చేసిన వాళ్ళైనా సరే విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. గతంలో మీ యొక్క ఉద్యోగస్తులు, మీ కింది స్థాయి ఉద్యోగస్తులతో కానీ లేదా మీ ప్రత్యర్థులతో కానీ ఇబ్బందులు కానీ తగాదాలు కానీ, బిజినెస్ పరంగా ఏదైనా అంటే ఎనిమిటీ అంటే శత్రుత్వం ఉండడం కానీ ఇలాంటివి ఉన్నవన్నీ సమసిపోయి మీరు ఒక ప్రశాంతమైన వాతావరణానికి వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఒత్తిడిల నుంచి దూరం అవుతారు, లాభాల బాట పట్టే అవకాశం కనబడుతోంది. దీనికోసం మీరు ఏదైనా విస్తరణ చేసుకోవాలన్నా, ఎక్స్పాన్షన్ చేసుకోవాలన్నా, దీంతో పాటు ఏదైనా బ్రాంచెస్ వేరే స్టేట్లో కానీ వేరే కంట్రీలో కానీ లేదా వేరే చోట మీరు పెట్టాలి అని అనుకుంటే కనుక this is the right time, వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాహాలకు సంబంధించిన శుభ సూచనలు కనబడుతున్నాయి. మీ కుటుంబంలో ఎవరైనా వివాహం కాని వారు ఉంటే వారికి అయ్యే యోగ్యత ఈ సమయంలో గోచరిస్తోంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు కానీ ప్రణాళికలు కానీ ఈ వేసుకున్నట్టయితే కనుక తక్షణమే వివాహం అయ్యే అవకాశము గోచరిస్తోంది. దీంతో పాటుగా శుభవార్తలు వినడము, ఆగిపోయిన నిర్మాణాలు ఏవైతే ఉంటాయో అవి తిరిగి మళ్ళా ప్రారంభించేటట్టుగా కనబడుతోంది. దీంతో పాటు మీరు ఏదైనా ఒక కీలకమైన నిర్ణయాన్ని ఈ సమయంలో తీసుకోవలసిన అవసరం ఏర్పడుతోంది. అది భార్యాభర్తల విషయంలో కావచ్చు, విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా మీరు పొరపాటు చేసి ఆ గతంలో మీ భార్యకి తెలియకుండా ఏదైనా తప్పులు చేసినా అవి తిరిగి మళ్ళా రిపెండ్ అయ్యి, అంటే మనోవిచారం చెంది తప్పులను ఒప్పుకొని మీరు మళ్ళా తిరిగి మీ భార్యతో కానీ లేదా మీ కుటుంబంతో కానీ కలిసేందుకు తగిన అవకాశాలు ఇక్కడ ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి వాటిని ఇగోలతో కానీ యాటిట్యూడ్లతో కానీ దూరం చేసుకునే పరిస్థితి తెచ్చుకోకండి. ఇది లాస్ట్ ఆపర్చునిటీగా భావించి అందుకునే ప్రయత్నం చేయండి. లేదు అంటే కనుక ఇంకా జీవితాంతం కలిసే అవకాశాన్ని కోల్పోయిన వారవుతారు. ఈ విషయాన్ని చాలా గుర్తెరిగి ఈ కుంభరాశిలో వివాహమైన వారు చిన్నవారు కావచ్చు, మిడిల్ ఏజ్ వారు కావచ్చు, వృద్ధులు కావచ్చు, పశ్చాత్తాపం చెంది కలుసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అది స్త్రీలైనా పురుషులైనా సరే మీ తప్పిదాలను భగవంతుడి ముందు ఒప్పుకొని ఆ పని నిర్ణయం తీసుకున్నట్టయితే కనుక జీవితాంతం హాయిగా ఉండే అవకాశం కనబడుతోంది. ఏదో ఒక కుటుంబంలో ఇలా జరిగి ఉండవచ్చు కాబట్టి అలాంటి వారు ప్రత్యేకంగా తీసుకుని దీన్ని అమలు పరిచే విధానంగా చేసుకోండి. అయితే ఆ సంతానం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. దానికి సంబంధించిన ప్రయత్నాలు అంటే గుళ్ళు గోపురాలు తిరగడం కానీ, ముడుపులు కట్టుకోవడం కానీ, ఇలాగ మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని అమలు పరిచే విధంగా ప్రయత్నం చేసుకోండి. అయితే ఇంకా ప్రత్యేకంగా చెప్పదగిన విశేషం ఏంటంటే వాహనాలు కొనుగోలు చేస్తారు, లేదా ఉన్న వాహనాల్ని మార్చుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఏదైనా చిన్న చిన్న కార్లు ఉంటే పెద్ద కార్లకి కొనుక్కోవడం కానీ, లేదా అంటే కార్లు కొనుక్కునే స్తోమత కలగడం కానీ, ఇలాగ ఏదైనా ఒక వాహనాన్ని కొనుక్కోవడం కానీ, చిన్న వాహనం నుంచి పెద్ద వాహనానికి వెళ్ళే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా గోచరిస్తున్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, విశేషాలు కూడా. నమస్తే.